Hi friends.
Hi friends.
Hi friends.
Friends, మేము ఒక పాట పాడుతున్నాము. ఆ పాట పాడిందే మళ్ళీ పాడుతున్నాము. మేము ముగ్గురం కలిసి పాడాలనుకుంటున్నాం. ఈ పాట అనేది కొంతమంది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో అనేది కొంతమందికి షేర్ చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. ఓకే, చివరి వరకు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే టూ డేస్ నుంచి వీడియోస్ అనేది నేను పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడు, మా మామయ్య గారు చనిపోయారు. అదేంటంటే ఫస్ట్ మా మా మమ్మీ చనిపోయింది. మా మమ్మీ చనిపోయిన తర్వాత పెద్ద మామయ్య, తర్వాత మేనమామ, ప్లస్ మధ్యలో మామ త్రీ మంత్స్ బిఫోర్ ఏమో చనిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఇది ఒక మళ్ళా అనర్థము, మా చిన్న మామయ్య కూడా చనిపోయిండు. అది కొంచెం మేము బాధలో ఉన్నాము. బాధలో ఉండడం వల్ల నేను వీడియో పెట్టలేకపోయాను. ఆ కుటుంబానికి మాత్రము మే ఆదరణ కలగ కలగాలని మీరు మీ ఆశీస్సులు కావాలని మేము కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, నేను పాట పాడుతున్నాను. అసలు వీడియో అనేది చేయొద్దు అనుకున్నాను, కానీ వీడియోస్ ఆగడం వల్ల ఇంక ప్రాబ్లం ఎందుకు, ఏదో ఒక వీడియో అయితే చేద్దాము అని ఆపద్దు కదా వీడియో పెట్టడం కోసం అనేసి నేను ఇక ఇది పాడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
నువ్వేలేకపోతేనేనుజీవించలేను, నువ్వేలేకపోతే నేను బ్రతుకలేను, నువ్వేలేకపోతే నేను జీవించలేను, నువ్వేలేకపోతే నేను బ్రతుకలేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలోన ఎన్నో వెతిక అంతా శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. లోకంలోన ఎన్నో వెతిక అంతా శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువని దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతిలో మలచి నన్ను విడచి సరిచేయునాదా. నిన్ను విడువని దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతిలో మలచి నన్ను విడచి సరిచేయునాదా. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.
Please like, share and subscribe.